హాయ్ అండి, welcome back to our channel. ఇదేంటి అని చూస్తున్నారా? పాలకూర ఉల్లికారం అండి. చాలా బాగుంటుందండి అన్నంలోకి, చపాతీలోకి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి మీ కారంకి తగ్గట్టుగా వేసుకోండి మిరపకాయలు. నేను ఒక ఐదారు వేసుకున్నాను. ఒక గుప్పడాన్ని ఎల్లిపాయలు వేసుకున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు వేసుకున్నాను. ఇది కొద్దిగా బరకగా పట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా నూనె ఎక్కువ పోసుకోండి. ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఉల్లిపాయలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి బాగా వేంపుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇప్పటిదాకా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్నంతా దీంట్లో వేసి ఉల్లిగడ్డలో పచ్చి వాసన పోయేదాకా నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లోనే ఉంచి ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి పాలకూరని. పాలకూర కూడా వేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడకపెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వేడి చల్లారిన తర్వాత ఒక నిమ్మకాయ రసం అంతా ఈ కూరలోకి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ పాలకూర ఉల్లికారం. మీరు కూడా ఒకసారి చేయండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.